Man of masses N T R India మొత్తం most happening hero. War two movie వస్తుంది. అది మల్టీ స్టార్ అనే కావచ్చు, కానీ అదే ఎన్టీఆర్ సినిమా అన్నంతగా జనాల్లో ఓ అభిప్రాయం క్రియేట్ అయింది. తెలుగులో రెబల్ గాడ్ నుంచి సౌండ్ లేదు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి సినిమా ఇంకా డిలే అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మూడేళ్ల వరకు తన సందడి ఉండే ఛాన్స్ లేదు. అసలు గ్లోబల్ స్టార్ అనిపించుకున్నాకే రామ్ చరణ్ అడ్రస్ కనిపించడం లేదు. అదృష్టం ఏమాత్రం కలిసి రావట్లేదు. ఐకాన్ స్టార్ గా బన్నీ పుష్ప టూతో హిట్ మెట్టెక్కినా ప్రయోజనం లేదు. అసలు యష్ నుంచి ప్రభాస్ వరకు అందరూ సినిమాలతో బిజీ, కానీ మార్కెట్లో వాళ్ళ జోష్ లేదు. లాస్ట్ ఇయర్ దేవరతో దుమ్ము దులిపిన ఎన్టీఆర్ ఈ ఏడాది వార్ టూతో బాక్సాఫీస్ ను షేక్ చేసేలా ఉన్నాడు. ఇలా ప్రతి ఏడాది తన దాడే, ఈ ఏడాది మాత్రం అంతా తన సందడే. Most happening pan India hero అంటున్నారు. ఇలా ఈ ఏడాదంతా తన సందడికి కారణమేంటి? మార్కెట్లో అలాంటి అభిప్రాయం వెనుకున్న రీజన్ ఏంటి? Take a look.
ఈ ఏడాది క్లియర్గా గమనిస్తే ఎటు చూసినా ఎటు విన్నా ఎన్టీఆర్ పేరే ఎక్కువ రీసౌండ్ చేసింది. ఎందుకంటే Ram Charan game changer flop అయింది కాబట్టి అక్కడి నుంచి సౌండ్ లేదు. మెగా హీరోల జోరు కనిపించలేదు. ఏదో ఆగిన పవన్ సినిమాల్లో కదలిక తప్ప మరోగా మెగా జోరు కనిపించలేదు. ఇక ప్రభాస్ విషయానికొస్తే the Raja Saab వాయిదా వల్ల తన సందడి కూడా ఈ ఏడాది మిస్ అయింది. ఫౌజీ షూటింగ్ జరుగుతున్నా ప్రోగ్రెస్ తాలూకు అప్డేట్స్ లేవు. మహేష్ బాబుతో రాజమౌళి వెయ్యి కోట్ల సినిమా తీస్తున్నా విషయం బయటికి పొక్కట్లేదు. కాబట్టి గాసిప్స్ పరంగా తప్ప మరోలా సూపర్ స్టార్ జోరు కనిపించలేదు. విచిత్రం ఏంటంటే పుష్ప టూ హిట్ అయినా కూడా నో యూస్, ఎక్కడా తన ఊసే లేదు. అట్లీతో అదేదో సైఫై మూవీ ప్లాన్ చేశాడన్న మాటే కానీ తాను కూడా సైలెంట్ అయిపోయాడు. మరి సైలెంట్గా ఏదో గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారో లేదో కానీ ఎందుకో ఈ ఏడాది బాలీవుడ్ నుంచి టాలీవుడ్, కోలీవుడ్ వరకు ఎన్టీఆర్ మూవీ వార్ టూ మీద జరిగినంత చర్చ మరెక్కడా జరగలేదు. ఒక రకంగా అదే తన ఫస్ట్ మూవీ అవటం, హృతిక్తో కలిసి నటించడం, ఇలాంటి కొలాబరేషన్లో మరే మూవీ అప్డేట్ లేకపోవడం కూడా కారణం కావచ్చు. అలా చూస్తే కేజీఎఫ్ ఫేమ్ రాకీబాయ్ రావణుడిగా మారాడు. రామాయణంలో రణ్బీర్ కపూర్తో స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. అయినా ఎందుకో తన పేరు, రణ్బీర్ కపూర్ జోరు రెండూ ఈ ఏడాది మిస్ అయ్యాయి. అంతా సైలెంట్గా ఉంటే N T R Hrithik movie War two మీదే చర్చ జరిగింది. ఒక రకంగా War two movie P R team పనిచేసిందో లేదో కానీ ఆ సినిమాకు ఊహించనంత హైప్ దక్కింది. నిజానికి ఎన్టీఆర్ ఎంచుకున్న స్టోరీలు, తనని కాపీ కొట్టి తన దారిలో నడుస్తున్న బన్నీ, తన ప్లానింగ్, ఇలా చాలా కారణాల చేత ఎన్టీఆర్ మీదే అందరి కన్ను పడింది. మోస్ట్ హ్యాపెనింగ్ పాన్ ఇండియా స్టార్గా తన పేరు మారుమోగుతోంది. మిగతా పాన్ ఇండియా స్టార్స్ సైలెంట్గా కమిట్ అయిన మూవీలతో సెట్కే పరిమితం అవ్వడం కూడా కారణం కావచ్చు. ఇక లుక్స్ పరంగా కూడా ఎన్టీఆర్లో ఈ ఏడాది చాలా మార్పులు వచ్చాయి. మహేష్ లుక్ మారినా లాస్ట్ ఇయర్ లుక్కే కాస్త చేంజెస్ కనిపించాయి. కానీ ఎన్టీఆర్లా మూడు నాలుగు రకాలుగా బరువు తగ్గి లుక్ మారటం జరగలేదు. ఇలా ఎలా చూసినా ఎన్టీఆర్ఏ ఈ ఏడాది మ్యాటర్ అయ్యాడు. వార్ టూ హిట్ అయితే తానే ట్వంటీ ట్వంటీ ఫైవ్ని షేక్ చేసే స్టార్ అవుతాడు.